ఆహా. అందరికీ నమస్కారం అండి. మీలో కొంతమందికి నేను ఇప్పటికే తెలుసు, అందులో కొంతమందికైనా నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను అన్న విషయం కూడా తెలుసు. సో ఇది కొంచెం కొద్ది ప్రొఫెషనల్గా కొంచెం మంచి లోగో, ఒక బ్యానరు ఇలాంటివన్నీ సెట్ చేసుకొని చేద్దామని అనుకున్నాను. కానీ ఈ లోపల ఈ పహల్గాం దాడి జరగటం, దాని మీద కొంతమంది మన సెక్యులర్ మిత్రులు కావచ్చు, కొంతమంది మేధావులు కావచ్చు, కొన్ని చిత్ర విచిత్రమైన ప్రశ్నలు వేయటం, ఇవన్నీ చూసిన తర్వాత దీనికి ఒత్తి ఫేస్బుక్లో ఒక పోస్ట్ పెట్టేస్తే సరిపోదు, ఎందుకంటే రీచ్ తక్కువ ఉంటుంది, సో వీడియో చేయాలి అన్న ఒక ఉద్దేశంతో ఇక అవన్నీ పక్కన పెట్టేసి ముందైతే ఛానల్ లాంచ్ చేసేస్తున్నాను. లేకపోతే ముందైతే ఒక మంచి రోజు చూసుకొని ఇవన్నీ ఏదో కొంచెం చిన్న తతంగంలాగా చేసి చేద్దాం అనుకున్నాను. బట్ ఇప్పుడంత ఈ పహల్గామ్లో జరిగిన ఇస్లామిక్ తీవ్రవాదుల ఉగ్రవాద దాడి నా ఆలోచన మార్చింది. లేకపోతే కొంచెం కొంచెం టైం పట్టేది నేను మొదటి వీడియో చేయడానికి. ఎనీవేస్, సో ఈ వీడియోలో నేనేం చేస్తానంటే ఈ దాడికి సంబంధించి వస్తున్న కొన్ని ముఖ్యమైన ప్రశ్నలకి ఎప్పట్లాగానే విశ్లేషణాత్మకంగా, ఎక్కువ ఆవేశం అది లేకుండా, ఎమోషనల్గా కాకుండా తార్కికంగా సమాధానం చెప్పడానికి నా ప్రయత్నం నేను చేస్తాను. సో మీ ప్రయత్నంగా మీరు కూడా మీకు తెలిసిన వాళ్ళకి ఇది తప్పకుండా షేర్ చేయండి, ఎందుకంటే చాలా ముఖ్యమైన విషయం ఇది. సో మొదటిది ఏంటంటే, విషయం చాలా స్పష్టంగా కనిపిస్తున్నా సరే హిందువులనే చంపారు అన్న విషయం అక్కడ స్పష్టంగా కనిపిస్తున్నా సరే దాని మీద కూడా కొన్ని లేదు, హిందువుల్ని చంపలేదు, హిందువులు మాత్రమే చంపలేదు, దానికి మతానికి ఆధారం, మతం మతాన్ని కారణంగా చూపించేం చంపలేదు అన్న అని కొంతమంది మాట్లాడుతూ మొదలుపెట్టారు. ఇందులో దీనిలో ఒక విచిత్రమైన విషయం ఏంటంటే, ఒక వాట్సాప్ పోస్ట్ ఒకటి తీసుకొచ్చారు. అందులో దాదాపు చనిపోయిన వాళ్ళ సగానికి పైగా ముస్లింలు ఉన్నారు ఆ లిస్టులో. ఇప్పుడు ఎట్లుంటుందంటే జనాల పరిస్థితి ఎట్లుంటుందంటే, వాడికి నమ్మింది వాడు నమ్మేస్తాడు అంతే, వాడు నచ్చింది వాడు నమ్మేస్తాడు అంతే, అది నిజమా కాదనేది వాడికి సంబంధం లేదు. ఎవడో వాట్సాప్లో ఫార్వర్డ్ చేస్తేనే, ఎవడో ఒక ఇమేజ్ పంపిస్తే అది నిజమైపోద్దా? ఏ వార్తా ఛానల్ అయినా చెప్పారు అలాగా? కొన్ని ఏ పత్రికలైనా ప్రచురితమైందా? నువ్వు ఆన్లైన్లో మామూలు సింపుల్ ఆన్లైన్ సెర్చ్ చేస్తే చనిపోయిన వాళ్ళు ఎవరు, వాళ్ళ పేర్లు ఏంటని సెర్చ్ చేస్తే చాలా స్పష్టంగా మొత్తం లిస్ట్ అంతా వస్తుంది. ప్రతి పత్రిక ప్రచురించింది అది. బుర్ర అసలు ఉండదా, లేకపోతే వాడరా ఏంటి మీరు? నాకు అర్థం కాదు. అక్కడ చనిపోయిన వాళ్ళ భార్యలు, తల్లులు, పిల్లలు వీళ్ళందరూ మతం అడిగారు, ఐడి కార్డులు చూశారు, కల్మా చదవమన్నారు. అప్పటికీ సందేహం తీరకపోతే కొన్ని సందర్భాల్లో ప్యాంటు విప్పి చూసి నిర్ధారణ చేసుకొని తల మీద తుపాకీ పెట్టి కాల్చి పడదొబ్బారు. ఇక ఇంతకంటే స్పష్టంగా నీకు ఆధారం ఏం కనిపిస్తుంది నమ్మటానికి?
ఇంకేం కనిపిస్తుంది ఇంతకంటే స్పష్టంగా ఆధారం? వాళ్ళు అంత స్పష్టంగా ముస్లింలు కాని వాళ్ళని మాత్రమే ఎంచుకొని స్పష్టంగా చంపుతున్నారు అని కనిపిస్తున్నప్పుడు ఇంకా దానికి మతం ఆధారం కాదు అంటే ఇక మరి ఇంక మిమ్మల్ని ఏమనాలి? ఇంకా వాళ్ళ బుర్ర బుద్ధుంటే మాట్లాడుతున్నారు, జ్ఞానం ఉందా అసలు ఏమన్నా మీకు? సరే పోనీ నాలాంటి కొంతమంది అంటే మేమేదో మతోన్మాదులు అనుకోండి, లేకపోతే ఇంకోటి అనుకోండి, ఇంకోటి ఏదో చావండి. ప్రొఫెసర్ నాగేశ్వర గారు కూడా మతోన్మాదేనాయన? ఆయన కూడా చాలా స్పష్టంగా చెప్తున్నారు, ఇది ఇస్లామిక్ తీవ్రవాదుల దాడి. జయప్రకాష్ నారాయణ గారు చెప్తున్నారు ఇస్లామిక్ తీవ్రవాదుల దాడి. అరే అసదుద్దీన్ ఒవైసీ చెప్తున్నాడు రా, అసదుద్దీన్ ఒవైసీ చెప్తున్నాడు ఏమని? మతాన్ని అడిగి మజబ్ పూచికే ధరం పూచికే మారతా అని చెప్తున్నాడు. మతాన్ని అడిగి చంపేశారు పాకిస్తానీ కుక్కలు అని చాలా స్పష్టంగా ఒవైసీ గారు చెప్పారు. మరి ఒవైసీ గారు కూడా, ఓవైసీని కూడా నమ్మరా మీరు? ఇంకా ఇంకా ఇంత తర్వాత కూడా మీరు ఇంకా మీకేమన్నా కొద్ది గొప్ప అనుమానాలు ఉంటే ఇక మిమ్మల్ని ఆ దేవుడు కూడా కాపాడలేడు. ఎందుకంటే మీ బుర్రలో ఉంది పెంట మట్టి, బుర్ర ఏమాత్రం లేదు. ఓకే, అయితే సారీ కొంచెం ఓకే. ఇక రెండో విషయానికి వస్తే ఈ చనిపోయిన వాళ్ళలో నిజానికి ఒక ముస్లిం కూడా ఉన్నాడు. అతని పేరు ఏంటంటే సయ్యద్ ఆదిల్ హుస్సేన్ షా. అయితే దీనికి ఇప్పుడు చెప్తున్న దాని ప్రకారం ఏంటంటే ఇతను అక్కడ గుర్రాలు నడుపుకునే వ్యక్తి. ఎందుకంటే కాశ్మీర్లో చాలా ప్రాంతాల్లో మనకి బైకులు కావచ్చు, లేకపోతే కార్లు కావచ్చు, ఇలాంటివి ఏమి వెళ్ళవు. సో పర్యాటకులు కొన్ని కొన్ని చోట్ల కొండల మీదకి వెళ్ళాలంటే గుర్రాలను ఎక్కి వెళ్తారు. ఆ గుర్రాలు నడుపుకునే వాళ్ళు చాలామంది ఉంటారు అక్కడ. అటువంటి ఒక వ్యక్తి ఇతను అక్కడ ఉగ్రవాదులు హిందువుల మీద. ఇంకొక విషయం, యాక్చువల్లీ చనిపోయిన వాళ్ళు ఒక క్రిస్టియన్ కూడా ఉన్నారు. ఆవిడ కూడా, ఆవిడ వీడియో ఇవాళ బయటకు వచ్చింది. ఆవిడ కూడా సేమ్ ముస్లిమా కాదా అంటే కల్మా చదవమన్నారంటే, కల్మా చదవమంటే బాబు నేను క్రిస్టియన్ని, నేను కల్మా నాకు రాదంటే చంపి చంపి పడేశారు. ఓకే, సో వాళ్ళు చంపింది హిందువులు కాదు, ముస్లింలు కాని వాళ్ళని. నాస్తికులున్నా చంపేస్తారు, బౌద్ధులున్నా చంపేస్తారు, సిక్కులున్నా చంపేస్తారు, క్రిస్టియన్లున్నా చంపేస్తారు, జోరోయాస్ట్రియన్లున్నా చంపేస్తారు, జైన్లున్నా చంపేస్తారు. అది విషయం. సరే, ఓకే. ఈగ ఈ సయ్యద్ ఆదిల్ హుస్సేన్ షా దగ్గరకు వద్దాం. ఇతను అక్కడ గుర్రాల్ని నడిపించుకున్న వ్యక్తి. అతను ఏదో అక్కడ ఉగ్రవాదులు దాడి చేసినప్పుడు కొంతమంది కాపాడటానికి ప్రయత్నిస్తే అతను కాల్చి చంపేశారని చెప్పి అంటున్నారు. నిజమైతే బాబు సయ్యద్ అబ్దుల్ సయ్యద్ ఆదిల్ హుస్సేన్ షా, నీ పాదాలకు నమస్కారం. నీ అంత గొప్పవాడు ప్రపంచంలో ఎవడు లేడు, నిజంగా హ్యాట్స్ ఆఫ్. కానీ ఇది పూర్తిగా నిజమని నమ్మడానికి లేదు, అలాగే అబద్ధం అని కూడా నేను అనట్లేదు, నాకు తెలియదు. నాకు తెలిసిన రెండు వెర్షన్స్ చెప్తున్నాను. రెండో వెర్షన్ ఏంటంటే, ఈ దాడిలో గురైన ఇవి దాడి చేసినప్పుడు చనిపోగా కొంతమంది మిగిలారు కదా, వాళ్ళల్లో చాలామందితో మాట్లాడింది మీడియా. ఎక్కడా కూడా ఇలాగ ఒక గుర్రాన్ని గుర్రాల్ని నడిపించే వ్యక్తి అనో లేకపోతే స్థానికుడనో ఎవరో ఒకరు మమ్మల్ని వచ్చి కాపాడటానికి ప్రయత్నించారు, పాపం అతన్ని కూడా కాల్ చేశారని చెప్పి ఎవరూ చెప్పలే ఇప్పటివరకు. మరి ఇది కొంచెం వి విచిత్రంగా విడ్డూరంగా ఉంది. మరి ఇది నిజమా కల్పితమా మనకు తెలియదు. నిజమైతే మాత్రం నువ్వు అసలు మామూలుడి కాదు, చాలా గొప్పవాడు. ఎందుకంటే ప్రాణాలకి తెగించి మనకి ముక్కు మొహం తెలియని వ్యక్తుల్ని కాపాడటం అంటే అసలు మామూలు విషయం కాదు. వంద రూపాయలు ఇవ్వడానికి ఏడిస్తారు జనాలు. ఇక ప్రాణాలకి తెగించి మరి కాపాడాడంటే మరి మన దేవుడే అనాలి, మనిషి అనరు, మనిషి అనకూడదు అలాంటి వాళ్ళు, దేవుడే. సరే, అయితే ఒకటి. ఇంకొకటి ఏంటంటే ఇంకా ఇంకా మరీ కొంతమంది ఉన్నారు ఏంటంటే ఆడపిల్ల ఆడవాళ్ళను స్త్రీలను వదిలేసరికి మగవాళ్ళు మనుషులు కదా ఏంటి, మగవాళ్ళని చంపితే చంపేసినట్టు కదా, సరే ఓకే ఆడవాళ్ళని చిన్నపిల్లలు, అది కూడా పూర్తిగా నిజం కాదు, కొంతవరకు నిజం. ఒక తల్లి చెప్పింది ఏంటంటే, రెండు సంవత్సరాల కూతుర్ని, తన రెండు సంవత్సరాల కూతుర్ని కాళ్ళు పట్టుకొని నెత్తిని రాయికేసి బాది చంపేశాడు ఒకడు. వీళ్ళు రాక్షస ముండాకొడుకులు, వీళ్ళు మనుషులు కాదు, వీళ్ళు మనుషులు కాదు, వీళ్ళు రాక్షసులు. వీళ్ళు అసలు రాక్ష మన పురాణాల్లో రాక్షసులు కూడా ఇంత నీచంగా ఉండరు, ఇక అంత నీచులు వీళ్ళు. ఇక రాక్షసులు అంటానికి కూడా లేదండి వీళ్ళకి, ఇంకోటి ఏదో పేరు పెట్టాలి వీళ్ళకి, అలాంటి వాళ్ళు వీళ్ళు. ఓకే, కొంతమంది ఏమంటున్నారంటే భద్రతా దళాల వైఫల్యం అంటున్నారు. అయితే ఇది అంటే ఆ బాధలో మనకు అలా కనిపిస్తుంది. ఇప్పుడు మన ఇంట్లోనే దొంగతనం జరిగిందనుకోండి, పోలీసు వ్యవస్థను తప్పుపడతాం, లేకపోతే ఏదో యాక్సిడెంట్ జరిగిందనుకోండి ట్రాఫిక్ పోలీసులను తప్పుపడతాం. కానీ ఏ దేశంలో అయినా ఎక్కడైనా సరే పూర్తిగా నేరాలని కానీ ఇలాంటి వాటిని హండ్రెడ్ పర్సెంట్ ఆపలేక ఆపడం అనేది కుదిరే పని కాదు. అడుక్కోక పోలీసులను అడుక్కోక మిలిటరీ వాళ్ళని పెట్టలేం కదా, ఇంకా అయ్యే పని కాదు. మనం చూడాల్సింది ఏంటంటే, ఇంతకు ముందుతో పోలిస్తే ఇటువంటి సంఘటనలు అంటే ఇస్లామిక్ తీవ్రవాదుల సంఘటనలు తగ్గుతున్నాయా పెరుగుతున్నాయా? ఎవరైనా సరే కొద్ది గొప్ప అంటే ఈ మూడు నాలుగు సంవత్సరాల నుంచే మీకు విషయాలు తెలిస్తే నాకు తెలియదులే, కానీ కొంచెం అన్నా సరే మీకు స్కూల్ డేస్ నుంచి కానీ మీకు కొంచెం ఈ వార్తలు చూస్తాం కానీ ఇలాంటి వాటి మీద మీకు కొద్దిగా అవగాహన ఉంటే మీకు తెలుస్తుంది. ఎందుకంటే ఆ కొంచెం సెవెంత్ ఎయిత్ నైన్త్ ఆ టైం నుంచే నాకు కొంచెం ఇలాంటి విషయాల మీద కొంచెం అవగాహన ఉండేది కాబట్టి నాకు తెలుసు. ఉగ్రవాద దాడులు బీజేపీ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో ఏర్పడక ముందు చాలా ఎక్కువ జరిగాయి. అయితే రెండు వేల పద్నాలుగు నుంచి టక్కన తగ్గిపోయి అంతకుముందు బాగా జరిగాయని కాదు, కానీ రెండు వేల పదకొండు పన్నెండు నుంచి తగ్గటం మొదలైంది. నిజానికి రెండు వేల పదకొండు పన్నెండు తర్వాత నాకు తెలిసి కాశ్మీర్ బయట ఉగ్రవాద దాడులు అనేవి నాకు తెలిసి అయితే పెద్దవైతే ఏం జరగలేదు, చిన్న చితకవేవో జరిగితే జరుగుండొచ్చు, పెద్దవైతే ఏం జరగలేదు. సార్ మీకు ఒక లిస్ట్ చెప్తాను చూడండి. ఇందులో చాలా సంఘటనల్లో యాభై, వంద, రెండు వందలు, మూడు వందల మంది చనిపోయి, నాలుగు తొంభై మూడు ముంబై బాంబు దాడుల్లో అయితే దాదాపు ఏడెనిమిది వందల మంది గాయపడ్డారు అధికారిక లెక్కల ప్రకారం. అధికారిక లెక్కల ప్రకారం సుమారు రెండు వందల యాభై మంది చచ్చిపోయారు. ఓకే, తొంభై మూడు ముంబై కావచ్చు, తొంభై ఎనిమిది కోయంబత్తూరు కావచ్చు, రెండు వేల ఒకటి పార్లమెంట్ కావచ్చు, అదే రెండు వేల ఒకటిలో జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ కావచ్చు, రెండు వేల ఐదులో ఢిల్లీ కావచ్చు, రెండు వేల ఆరులో ఎనిమిదిలో పదకొండులో మళ్ళీ ముంబై మీద కావచ్చు, రెండు వేల ఏడులో హైదరాబాద్ మీద కావచ్చు, రెండు వేల పదిలో పూణే కావచ్చు, మళ్ళీ రెండు వేల పదకొండులో మళ్ళీ మళ్ళీ ఢిల్లీ మన ముంబై మీద దాడి జరిగింది. ఇలాగా ఇవన్నీ ఏంటి, ఇవే జరగలే, ఇంకా చాలా జరిగినాయి. ఇవి పెద్దవన్నమాట. కనీసం ఒక్కొక్క దానిలో ఇరవై మంది, పాతిక మంది, యాభై మంది, వంద మంది, నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై మంది చచ్చిపోయిన సంఘటనలు. ఇంకా బెంగళూరు మీద జరిగినాయి, చెన్నైలో జరిగినాయి, ఇక జమ్మూ కాశ్మీర్లో బోల్డ్ చోట్ల జరిగినాయి, పంజాబ్లో జరిగినాయి. అసలు ఇక్కడ అక్కడ నేను లేదు, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు చాలా చోట్ల బాంబు దాడులు జరుగుతూనే ఉన్నాయి, తీవ్రవాదుల బాంబు దాడులు. ఇవన్నీ కూడా ఇస్లామిక్ తీవ్రవాదుల బాంబు దాడులే. ఓకే, ఇలా చాలా జరిగినాయి. రెండు వేల పదకొండు పన్నెండు నుంచి కొంచెం తగ్గుముఖం పట్టినాయి. ఇక రెండు వేల పద్నాలుగు తర్వాత అంత మోదీ గారు వచ్చిన తర్వాత మాత్రం చాలా గణనీయమైన మార్పు నిజానికి కనబడింది. దాదాపు ఇప్పుడు మనకి రెండు వేల పద్నాలుగు తర్వాత చూసుకుంటే మేజర్ సంఘటనలు రెండే జరిగినాయి. ఒకటి రెండు వేల పదహారులో ఊరీలో, రెండోది అంటే ఇప్పుడు చాలామంది మీరు సర్జికల్ స్ట్రైక్స్ గురించి తెలిసి ఉంటారు కదా, దానికి దానికి సంబంధించిన సంఘటన. ఇక రెండు వేల పంతొమ్మిదిలో పుల్వామా. ఇవి రెండే పెద్ద దాడులు. దాని తర్వాత పహల్గాంలో జరిగింది. ఈ మూడు జరిగినాయి. అయితే ముందు చెప్పినట్టు రెండు వేల పదకొండు నుంచే సంఘటనల తగ్గుదల మొదలైనా సరే బీజేపీ ప్రభుత్వానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉన్న అతి ముఖ్యమైన తేడా ఏంటంటే మన స్పందన. అంతకుముందు మన వాళ్ళు ఏం చేశారంటే కొద్దిగా హడావుడి చేసేవాళ్ళు, ఖండించేవాళ్ళు, బీభత్సంగా ఖండించేవాళ్ళు, దారుణంగా ఖండించేవాళ్ళు, గట్టిగా ఖండించేవాళ్ళు, రకరకాలుగా ఖండించేవాళ్ళు, అంతే. అంతకుమించి ఏం చేసేవాళ్ళు కాదు. పిరికి పందల చర్య, గాడిద గుడ్డు చర్య ఇవన్నీ చెప్పేవాళ్ళు. ఏదో కొన్ని రోజులు ఆ బార్డర్లోనే అక్కడ ఎక్కడ కొద్దిగా హడావుడి చేసేవాళ్ళు, అంతే, అయిపోయింది. Life goes on. అంటే జనాలు ఒక టైంకి ఎలాగైపోతారంటే ఇలా జరుగుతుంటే ఇక మనకి తీవ్రవాదుల దాడుల్లో చచ్చిపోవడం అనేది అసలు కామన్ విషయం. అది దాన్ని అసలు పెద్దవాడు మ్యాటర్ కింద తీసుకోరు, ఇంకా పెద్ద విషయం కాదు అది. అలవాటు పడిపోయాం అంతే. ఎవడో ఒకడు వస్తాడు, ఆర్డీఎక్స్ పెడతాడు, చంపేస్తాడు, వెళ్ళిపోతాడు, అంతే. ఇది రెండు వేల పదహారు ఉరి దాడి తర్వాత మారింది. మొట్టమొదటిసారిగా భారతదేశం ఉరిలో సంఘటన జరిగిన తర్వాత సర్జికల్ స్ట్రైక్స్ చేశాం. అంటే వాళ్ళ భూభాగంలోకి వెళ్ళి అక్కడ తీవ్రవాద శిబిరాల్లో ఉన్న వాళ్ళని కాల్చి చంపేసి మన వాళ్ళు ఒక్కడు కూడా ఏమీ కాకుండా ఒంటి మీద గీత పడకుండా తిరిగి వచ్చారు మనం.
ఓకే, దాని తర్వాత రెండు వేల పంతొమ్మిది పుల్వామా పుల్వామా సంఘటన జరిగిన తర్వాత ఏం చేశారు? ఈసారి ప్రాపర్ పాకిస్తాన్లోకి వెళ్ళిపోయారు. బాలాకోట్ అనే ఏరియాకి వెళ్ళి అక్కడ వైమానిక దళంతోనే బాంబు దాడులు చేశాం మనం. అక్కడ అక్కడ ఏంటి, ఒక టెర్రరిస్ట్ క్యాంప్ ఉంది. రకరకాలుగా అంచనా కొన్ని వందల మంది టెర్రరిస్టులు, అంటే అక్కడ టెర్రరిస్ట్ ఫ్యాక్టరీ కదా, ఎక్కడ పడితే అక్కడ టెర్రరిస్ట్ ఫ్యాక్టరీలు ఉంటాయి. అక్కడ ఎవడ పడితే టెర్రరిస్ట్ టెర్రరిస్టులు తయారు చేస్తుంటారు. మంచి మంచి వాళ్ళు ఇప్పుడు ప్రపంచానికి చాలా దేశాలు చాలా చాలా ఎక్స్పోర్ట్ చేస్తుంటాయి. పాకిస్తాన్ ఏమైనా ఎక్స్పోర్ట్ చేస్తుంది? టెర్రరిజంని ఎక్స్పోర్ట్ చేస్తుంది. వాళ్ళు అందులో నెంబర్ వన్ అనమాట. సో ఈ బాలాకోట్లో జరిగిన దానిలో ఒక వంద, నూట యాభై, రెండు వందలు ఒక్కొక్కరు ఒక్కొక్క నెంబర్ చెప్తున్నారు. దాన్ని ఏమో అఫీషియల్గా వాళ్ళు ఇంతవరకు నిర్ధారించలేదు, ఎంతమంది చచ్చిపోయారో మనకు తెలియదు. కానీ మొత్తానికి అయితే చంపేశాం, కొన్ని వందల మందిని చంపేశాం, సమస్య లేదు అందులో. ఓకే, ఇప్పుడు నిజానికి ఒక ఒక విషయం మీకు చెప్తాను చూడండి. పుల్వామాలో జరిగిన దాడి కావచ్చు, ఊరిలో జరిగిన దాడి కావచ్చు, నిజానికి చాలా పెద్దవే, నేను కాదనట్లేదు. కానీ జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ మీద అసెంబ్లీ మీద జరిగిన దాడి కంటే పెద్దదా? పార్లమెంట్ మీద దాడి జరిగిన దాడి కంటే పెద్దదా? అరే, నీ పార్లమెంట్ మీద దాడి జరిగితే కూడా నువ్వు నీ సైన్యాన్ని వాడకుండా నువ్వు ఎదురు దాడి చేయకపోతే ఇంకెందుకు నీకు ప్రభుత్వం, ఎందుకు సైన్యం, ఎందుకు? దేనికి సైన్యం? ఏంది మార్చ్ పాస్ట్లు చేయడానికి ఆ సైన్యం ఉంది అంటే? నేను సైన్యాన్ని తప్పుపట్టట్లేదు సుమా, దయచేసి అలా అనుకోకండి. ఎందుకంటే మన సైన్యం రాజకీయ నాయకత్వం ఏం చెప్తే అది చేస్తారు తప్పించి వాళ్ళంతా వాళ్ళు చేయరు. మనం దిక్కుమాల పాకిస్తాన్ లాంటి దేశం కాదు కదా మనకి. మనకి పాకిస్తాన్ గొప్ప ప్రత్యేకత ఏంటంటే ప్రతి దేశానికి ఒక సైన్యం ఉంటుంది. కానీ పాకిస్తాన్ విషయంలో మాత్రం పాకిస్తాన్ సైన్యానికి ఒక దేశం ఉంటుంది. ఓకే, అర్థమైంది కదా? దేశానికి సైన్యం వేరు, సైన్యానికి దేశం వేరు. పాకిస్తాన్ విషయంలో సైన్యానికి దేశం ఉంటుంది, ఇది మెయిన్ సైన్యం. సో మనది అలాంటిది కాదు కదా. సో రాజకీయ నాయకత్వం తీసుకోవాల్సిన నిర్ణయాలు. పార్లమెంట్ మీద దాడి చేస్తే అంటే ఏదో మన అదృష్టం బాగుండి ఎక్కడో మనకి దేవుడి దయ వల్ల మనం బయటపడ్డాం. కానీ ఆ టైంలో పార్లమెంట్లో ఎంటర్ అయిపోయి ప్రజాప్రతినిధులను చంపేస్తే అసలు దేశం ఏమైపోతుంది? అదే టైంలో బార్డర్ నుంచి బార్డర్ నుంచి వచ్చేసి పాకిస్తాన్ వాడు దాడి చేసి ఉంటే నిర్ణయాధికారం నిర్ణయాలు తీసుకునేది ఎవరు? అసలు ఎంత అల్లకల్లోలం జరిగి ఉండేది అసలుకి. అంత పెద్ద కుట్ర జరిగినా కూడా మనోళ్ళు ఏం చేశారు? చాలా భారీగా ఖండించారు, గట్టిగా ఖండించారు, బలంగా ఖండించారు, తీవ్రంగా ఖండించారు. పిరికి పందల చర్య అన్నారు, ఊగిపోయారు, ఊపేశారు, అంతే. ఏం చేయలే, ఏం చేయలే. బీజేపీ ప్రభుత్వానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి తేడా అది. ఓకే, ఇప్పుడు ఇంకో కొంతమంది ఏమంటారంటే మహానుభావులు, దీనికి బీహార్ ఎన్నికల కారణం, అరే అసలు మీకు బుద్ధి జ్ఞానం ఉందారా? భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయరా? ఏ ఏ సంవత్సరం అయినా సరే ఎన్నికలు జరగకుండా ఉంటాయా భారతదేశంలో? మీకు ఒకసారి లిస్ట్ చెప్తా చూడండి. పదిహేను నుంచి లిస్ట్ చెప్తా. రెండు వేల పదిహేను ఢిల్లీ, బీహార్. పదహారు అస్సాము, కేరళ, పాండిచ్చేరి, తమిళనాడు, వెస్ట్ బెంగాల్. పదిహేడు ఉత్తరప్రదేశ్, పంజాబ్, ఉత్తరాఖండ్, గోవా, మణిపూర్. పద్దెనిమిది త్రిపుర, మేఘాలయ, నాగాలాండ్, కర్ణాటక, మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్, మిజోరాం. పంతొమ్మిది ఆంధ్రప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్, ఒడిశా, సిక్కిం, మహారాష్ట్ర, హర్యానా, జార్ఖండ్. ఇరవై బీహార్, ఢిల్లీ. ఇరవై ఒకటి వెస్ట్ బెంగాల్, తమిళనాడు, కేరళ, అస్సాం, పుదుచ్చేరి. ఇరవై రెండు ఉత్తరప్రదేశ్, పంజాబ్, ఉత్తరాఖండ్, గోవా, మణిపూర్, గుజరాత్, హిమాచల్ ప్రదేశ్. ఇరవై మూడు త్రిపుర, మేఘాలయ, నాగాలాండ్, కర్ణాటక, మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్, తెలంగాణ. ఇరవై నాలుగు, ఇరవై ఐదు. ప్రతి సంవత్సరం ప్రతి మూడు నాలుగు నెలలకు ఒకసారి భారతదేశంలో ఎన్నికలు ఉంటూనే ఉంటాయి. మరి ఏం చేయాలరా? ఏ చర్యలు తీసుకోవద్దా? కడుపుకు అన్నం తింటున్నారు, గడ్డి తింటున్నారా? కామన్ సెన్స్ పనిచేయదు మీకు అసలు ఏంటి? దేశం మీద ఎంత దాడి జరిగినప్పుడు కూడా ఇంకా రాజకీయాలు చేస్తే ఇంకెప్పుడు ఇంకెప్పుడు రా మీరు దేశం గురించి ఆలోచించేది? సరే, ఇంకొంతమంది ఏమంటారంటే అసలు దీన్ని ఎందుకు చేశారన్న దానికి కొంతమంది కొన్ని కారణాలు చెప్తున్నారు. అంటే చాలా పెద్దోళ్ళే. ఇప్పుడు జయప్రకాష్ నారాయణ గారు కూడా అదే కారణం చెప్పారు. జయప్రకాష్ నారాయణ గారు అంటే నాకు ఆయన గురువు గారితో సమానం. ఓకే, చాలా చాలా గౌరవం అనమాట ఆయన గారు. ఆయన అంటే నాకు నాకు గురువు గారితో సమానం. ఆయన ఆయన కావచ్చు, ఇంకా చాలామంది కావచ్చు, ఏం చెప్తున్నారంటే దీనికి కారణాలు కొన్ని చెప్తున్నారు. ఎందుకంటే మొదటిది పాకిస్తాన్లో అంతర్గతంగా వాళ్ళ సిచ్యువేషన్ బాగా ఆర్థికంగా చాలా దరిద్ర స్థితిలో ఉన్నారు. ఇంకా వాళ్ళ పరిస్థితి ఎలాగుందంటే బొచ్చ పట్టుకోవడం, ఐఎంఎఫ్ దగ్గరికి వెళ్ళడం, లేకపోతే సౌదీ అరేబియా దగ్గరికి వెళ్ళడం, యూఏఈ దగ్గరికి వెళ్ళడం, ఇంకోటి దగ్గరికి అంటే ఇంకోటి దగ్గర భవతి భిక్షాందేహి అని అడుక్కోవడం, తెచ్చుకోవడం, ముష్టి ఎదవల్లా తయారయ్యారు. ఆ మధ్య గాడిదలను కూడా అమ్ముతున్నారని తెలిసింది. ఓకే, అది వాళ్ళ పరిస్థితి. ముష్టి ముష్టి బతుకు బతుకుతున్నారు. మరి అంతే ఉంటుంది. ఎంతసేపు ఇరవై నాలుగు గంటలు మతం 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 అని సస్తే అలాగే సస్తుంది. ఎవడి ఎవడి పరిస్థితి అయినా అంతే ఉంటుంది. ఓకే, అడుక్కు తినే ఎదవలు ఆర్థికంగా. దానితోడు ఏమైంది ఇప్పుడు, ఒకవైపు ఏమో ఈ బలోచిస్తాన్, ఒకవైపు ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు, ఒకవైపు సింధులో, ఇట్లా రకరకాల ప్రాంతాల్లో అంతర్గతంగా కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. బలోచిస్తాన్ వాళ్ళు అయితే మొన్న ట్రైన్ని హైజాక్ చేశారు, కొన్ని వందల మందిని చంపేశారని చెప్తున్నారు. కాక ఒకే రోజులో I think వాళ్ళది ఏదో ఐదో ఇరవై ఐదో సంవత్సరం సంథింగ్ ఏదో యానివర్సరీ సంథింగ్ ఏదో వచ్చినట్టుంది. ఒక్క ఒకటి రెండు రోజుల్లోనే నలభై యాభై సంఘటనలు జరిగినాయి. ఓకే, చాలా ఇబ్బందులు ఉన్నారు. సో వీటన్నిటినీ డైవర్ట్ చేయడానికి, అక్కడ ప్రజల ప్రజల్ని కొంచెం దీని నుంచి వాళ్ళ దృష్టిని మరల్చడానికి మీరు ఏంటంటే మనకి జేడీ వ్యాన్స్ గారు అంటే మన అమెరికా ఉప సారీ ఉపరాష్ట్రపతి, ఆయన భార్య భారతదేశంలో ఉన్నారు. అదొకటి. ఇట్లాంటి రకరకాల కారణాలను కూడా కొంతమంది చెప్తున్నారు. అంటే ఉగ్రవాదుల దాడి, ఈ ఇస్లామిక్ తీవ్రవాదులు ఉగ్రవాద ఉగ్రవాద దాడి చేయడానికి కారణాలు కొన్ని చెప్తున్నారు. అవన్నీ కూడా నూటికి నూరు శాతం నిజమే. అయితే ఇవి దేనికి నిజం? ఎప్పుడు అన్నదానికి నిజం. ఇవి దేనికి సమాధానాలు అంటే ఎప్పుడు అన్నదానికి సమాధానం. ఒక పని చేసినప్పుడు మనం రెండు ఉంటాయి. ఒకటి ఎప్పుడు చేస్తాం, రెండోది ఎందుకు చేస్తాం. అది ముఖ్యం.
ఎందుకు చేస్తాం అనేది ముఖ్యం. అర్థమైందా? ఎందుకు చేస్తున్నారు? ఎందుకు చేస్తున్నారంటే దానికి వాళ్ళే చెప్తారు, తీవ్రవాద దాడులు చేసిన వాళ్ళే చెప్తారు చాలా స్పష్టంగా, మతం కోసమే చేస్తున్నాం. ఆ పిచ్చి ముండా కొడుకుల యొక్క ఉద్దేశం ఏంటంటే, వాడు ముస్లిం కానోని చంపేస్తే వాళ్ళ దేవుడు వాళ్ళకి స్వర్గం ఇస్తారు. ఆ స్వర్గంలో కూడా ఏంటంటే మామూలు వాళ్ళకి త్రీ స్టార్ హోటల్ ఇస్తారు, వీడికి ఫైవ్ స్టార్ హోటల్ ఇస్తారు, లేకపోతే సెవెన్ స్టార్ హోటల్ ఇస్తారు, లేకపోతే ఏదో డెబ్బై రెండు మందిని కూడా ఇస్తారట. మరి ఆ డెబ్బై డెబ్బై రెండు మందిలో మామూలు వాళ్ళకైతే సగం మంది జీరో ఫిగర్ ఉన్నోళ్ళు, ఈ మీ వీడికి డెబ్బై రెండు మంది జీరో ఫిగర్ ఉన్నోళ్ళని ఇస్తారు, మరి మనకు తెలియదు. వీడు మంది ఇస్తారట. మరి మిగతా వాళ్ళందరికీ ఏమో మామూలుగా విస్కీ ఇలాంటివి ఇస్తారు అనుకుంటే, వీడికి ఏమో పాపం సింగిల్ మాల్ట్ ఇస్తారు అనుకుంటా, లేకపోతే ఇంకేమైనా ఇస్తారో మరి మనకు తెలియదు. స్కాచ్లు, సింగిల్ మాల్ట్లు ఈ బోల్డ్ ఉంటాయి కదా, అలాంటివి ఏమైనా ఇస్తారో మరి, అట్లాంటివి ఏవో స్పెషల్స్ ఇస్తారట వీళ్ళకి. అది అని ఈ పిచ్చి మొండా కొడుకులు నమ్మి ఇలా జనాలు చంపేస్తున్నారు. సరే, అది నిజమని నేను అనట్లే, నాకు తెలియదు, నిజం అవుతూ నిజం అవ్వచ్చు, నిజం కాకపోవచ్చు, నాకైతే తెలియదు ఆ విషయం. అయితే ఒకటి మాత్రం నిజం, ఈ చంపే వెధవలు అది నిజం అని నమ్మే చంపుతున్నారు, అది మాత్రం నూటికి నూరు శాతం నిజం. మీకు కావాలంటే నేను జేపీ గారిది, జేపీ గారు జయప్రకాష్ నారాయణ గారి మీద ఎవరికి ఆయన ఏమి మతోన్మాది కాదు కదా, జయ జయప్రకాష్ నారాయణ గారు చెప్పిన విషయాన్ని కూడా నేను మీకు వీడియో పెడతాను. ఇందులో స్పష్టంగా చెప్పారు ఆయన కూడా, స్వర్గానికి పంపిస్తారు వాళ్ళ దేవుడు అన్న నమ్మకంతో చేస్తున్నారు ఈ పిచ్చి అదవులు, దానికి మన పరిష్కారం ఏం చేయలేము, ఇంకంతే వాళ్ళ మెంటలో వాళ్ళని వదిలేయటమే. దీని పరిష్కారం ఏంటి? ఇప్పుడు మూర్ఖుడితోనే లాజిక్ పనిచేయదు. వీడికి నువ్వు ఎంత లాజికల్గా చెప్పినా సరే, అరే దేవుడు అట్లా చేయడరా బాబు, దేవుడు దేవుడు పట్టుకొని నువ్వు మనుషులను చంపేస్తే నీకు స్వర్గం ఎందుకు ఇస్తారా దేవుడు, అలాంటి వాడు రాక్షసుడు కూడా పని చేయడరా, దేవుడు అంటే చేస్తా పని అని చెప్పామనుకోండి, వాడు నమ్ముతారా? వాడికి ఎక్కదు బుర్రకి. వాడికి ఈ వాడికి ఉన్న ఇంకొన్ని మూఢనమ్మకాలను ఆధారం చేసుకుని వాడిని ఆపాలి. అందులో వీళ్ళకున్న ఇంకొక మూఢనమ్మకం ఏంటంటే శరీరాన్ని ఖననం చేయాలంటే పాతి పెట్టాలి, అది కూడా పూర్తిగా. వాడిని ఒకవేళ మనం కాల్ చేసినా, లేకపోతే ముక్కలు ముక్కలు కింద చేసే పందులకు ఆహారం కింద చేసేసినా వాడికి స్వర్గం రాదని వాడు నమ్ముతారు. సో ఇప్పుడు ఈ ముగ్గురిని ఏం చేయాలి మనం? ఈ ముగ్గురును నలుగురిని చంపేసి వీడిని జాగ్రత్తగా మనం బాక్సుల్లో పెట్టి తీసుకెళ్ళి పూడ్చిపెట్టకూడదు. మొక్కల కింద కైమా కొట్టేసి పందులకి వేసేయాలి. బెస్ట్ మెథడ్ అది. వాడు అంటే వాడి దృష్టిలో ఆ పని చేస్తే వాడు స్వర్గానికి వెళ్ళడు. అలాంటప్పుడు రెండోసారి ఇంకొకటి చేయడానికి భయపడతాడు, భయపడ్డా అది చేయాలి. ఒకవేళ ఈ పని చేస్తే ముస్లింలకి ఏమైనా కోపం వస్తే అన్నాడు, రాకూడదు. వస్తే అసలు ఆడితే మనకు సంబంధం లేదు.
అంటే వస్తే ఎవరికైనా ముస్లింకి ఒక కోపం వస్తే అంటే ఆ వ్యక్తి ఒక ముస్లిం హిందువుల్ని చంపేస్తే వాళ్ళ దేవుడు స్వర్గాన్ని ఇస్తారని చెప్పి అతను కూడా నమ్ముతున్నట్టే. రెండు, నువ్వు తీవ్రవాదికి, నువ్వు ఒకవైపు మీరు తీవ్రవాదానికి మతం లేదంటారు, తీవ్రవాదానికి మతం లేనప్పుడు తీవ్రవాదికి మాత్రం మతం ఎక్కడి నుంచి వస్తుంది? లేదు కదా. పోనీ మీ లాజిక్ ప్రకారం తీవ్రవాదికి మతం లేదు కదా. మతం లేనోడిని నువ్వు నీ మతాచారం ప్రకారం పోల్చ పోడ్చాలని ఎట్లా అంటావు? నిజం చెప్పాలంటే ఒవైసీ గారు కావచ్చు, ఇలాంటి కొంతమంది పెద్దలు, ముస్లిం పెద్దలు, ఈ లేకపోతే ఈ All India Muslim Personal Law Board కానీ వీళ్ళు ప్రకటించాలి, ఇలాంటి తీవ్రవాదుల దాడుల్లో చనిపోయిన వాళ్ళు ముస్లింలు కాదు, మేము వాళ్ళని మతం నుంచి వెలివేస్తున్నాము, వాళ్ళని పోడ్చకూడదు, ఇస్లామిక్ పద్ధతుల్లో వాళ్ళని ఖననం చేయకూడదు అని చెప్పి వాళ్ళు ప్రకటించాలి. అప్పుడు అది అదొక్కటే పూర్తిగా ఆగిపోతుందని నేను చెప్పనులే, కానీ చాలా వరకు సమస్యకి పరిష్కారం అవుతుంది. నాకు తెలి సబ్జెక్ట్ కరెక్షన్, నాకు తెలిసినంతవరకు పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో అనుకుంటా మన పాకిస్తాన్ ట్యాంకులు భారతదేశంలోకి వస్తున్నాయి. మన వాళ్ళు ఏం చేశారంటే చాలా ట్యాంకుల్ని పేల్చేశారు. ఆ ప్రాసెస్లో ఏం జరిగిందంటే చాలామంది పాకిస్తానీలు ఆ ట్యాంకులను వదిలేసి పారిపోయారు. కారణం ఏంటంటే, తర్వాత తెలిసిన కారణం ఏంటంటే, ట్యాంకు ట్యాంక్ పేల్చేస్తే వాడి శరీరం తగలబడిపోయి చచ్చిపోతున్నాడు. అలా చచ్చిపోతే వాడి స్వర్గం ఉండదట అని వాళ్ళ నమ్మకం అట. So this is a very serious thing. ఇది ఇలాంటి ఇలాంటి మూర్ఖపు వెధవల్ని ఆపడానికి అవకాశం ఉంది ఇలాంటి పనులు చేస్తే. కాబట్టి బాబు మొత్తానికి చెప్పేది ఏంటంటే, ఇది ఇక్కడ ముస్లింని కాని వాళ్ళని మాత్రమే చంపారు అనేది నిజం. బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉగ్రవాద దాడుల సంఖ్య తగ్గింది అనేది నిజం. ప్రతిస్పందన చాలా బాగుందనేది నిజం. ఈసారి కూడా ఏం వదిలిపెట్టరు, చూస్తుండండి మీరు, ఏం వదిలిపెట్టరు. కాకపోతే టైం పడుతుంది. ఇదేం మన చిన్న ఇది ఏదో పిల్లాట్లు కాదు కదా, it will take lot of time. అంతర్జాతీయ సమాజంతో మాట్లాడాలి, ఏం చేయాలని నిర్ణయించుకోవాలి, ఎప్పుడు చేయాలని నిర్ణయించుకోవాలి, చేసిన తర్వాత వచ్చే పర్యవసానాల్ని గురించి ఆలోచించాలి, చాలా టైం పడుతుంది. ఇవన్నీ వెంట వెంటనే జరిగేవి కావు. సో కాబట్టి ఓపిక పట్టండి, ఎవరిని వదలం, ఎవడికి ఏం చేయాలో అది చేసే చూపిస్తాం. నమస్తే.